గం గణాధిపతయే నమః. త్రిపురాసురుని చేత పరాజితుడైన శివుడు ఆ తరువాతేమి చేశాడు? పరాక్రమంతోనూ వరబల గర్వంతోనూ మత్తుడైన ఆ రక్కసుని ఎలా చిత్తు చేశాడు? ఆ వివరం నాకు తాము దయతో తెలుపవలసింది అంటూ ప్రార్థించిన ఆ పరాశర నందనితో చతుర్ముఖుడిలా బదులిచ్చాడు. నాయనా, ఆ రకంగా త్రిపురుని చేత ఓడింపబడి కొండ గుహలో తలదాచుకోవాల్సి వచ్చినందుకు శంకరుడు ఎంతగానో నొచ్చుకొని తిరిగి భూలోకంలో దేవతలకై ధర్మ స్వరూపాలైన యజ్ఞాలు ఎప్పుడు నిర్వహింపబడతాయో, నా చెవులకు స్వాహ స్వధా మంత్రాలెప్పుడు వినబడగలవో కదా, తిరిగి దేవతా గణాలకు తమ తమ స్వస్థానాలు లభించేదెన్నడో కదా, ఈ రాక్షసుని చూస్తే అజేయుడై ఉన్నాడే, ఎలా ఇతన్ని ఓడించగలను అనుకుంటూ మదనపడుతుండగా అక్కడికి యాదృచ్ఛికంగా దేవర్షి అయిన నారద మహర్షి రావడం జరిగింది. అందుకు పరమానంద భరితుడైన ఆ యోగేశ్వరుడైన శంకరుడు నారదునికి ఎదురేగి ఆహ్వానించి ఉచితాసనమిచ్చి అతనిని యథావిధిగా సత్కరించి ఎంతో ఆదరంతో ఆలింగనం చేసుకున్నాడు. ఓ దేవర్షి, త్రిపురునితో జరిగిన ఘోర సంగ్రామంలో దేవతలు పరాజితులై పారిపోయారు. ఎంతో శక్తివంతాలైన నా దివ్యాస్త్రాలన్నీ ఆ అసురుని ధాటికి వ్యయమైపోయాయి. ఎందువలన నా ప్రతాపం కొనగాకుండా పోయింది? దీనికి ఏదైనా ఉపాయం సూచించవలసింది అంటూ అర్థించిన శంకరునితో బ్రహ్మమానస పుత్రుడు త్రిలోక సంచారి దేవర్షి అయిన నారదుడు ఇలా అన్నాడు. ఓ సదాశివ, నీవు సర్వము ఎరిగినవాడివి, సకల విద్యలకు అధిపతివి, అందరినీ రక్షించేది చివరకు హరుడవై సర్వాన్ని లయం చేసేవాడవు, అన్నిటికీ సమర్థుడవు, ఐశ్వర్యప్రదుడవు, అందరకు అన్నీ ఉపదేశించగలవాడవు అయిన నీకు చెప్పగలిగినంతటి వాడను కాకపోయినా నీ ఆజ్ఞ మేరకు నాకు తోచిన సలహానిస్తాను అంటూ క్షణకాలం ధ్యానమగ్నుడై శివునితో ఇలా అన్నాడు. ఓ శంకర, నీవు మూడో కంటితో మన్మధుడంతటి వాడిని అగ్నిచే వర్షించగలవాడివైన పినాకమనే దివ్య ధనస్సును నీ చేత పూనినప్పటికీ ఇంకా నిన్ను విజయం వరించలేదంటే అందుకు కారణం ఒక్కటే కనబడుతున్నది. యుద్ధ సన్నద్ధుడవై నీవు రణరంగానికి తరలి వెళ్ళేను అందు సకలార్థప్రదుడు సకల విఘ్న నివారకుడు అయిన గణేశుని ప్రార్థించి పూజించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పడయలేదు. అందువల్లనే విజయం నిన్ను వంచింది. ఇప్పటికైనా నీవు చేసిన తప్పిదాన్ని గుర్తెరిగి ఆ గజాననుని మనసా వాచా కర్మణ అర్చించి ఆయన అనుగ్రహాన్ని సంపాదించుకో. అప్పుడు నీకు గెలుపు సుగమమవుతుంది.
ఇంకో ముఖ్య విషయం, ఆ త్రిపురుడు కూడా సామాన్యుడు కాదు. వినాయకుని ఘోర తపస్సుతో ప్రసన్నుని చేసుకుని వరాలను పొందాడు. అన్యులెవరికీ అతడిని వధించడం సాధ్యం కాదు. అది నీ వలనే జరగాల్సి ఉంది. వినాయకుని దివ్య అనుగ్రహం పొందటం చేత అతడు కేవలం నీ శరముల చేతనే, అది నీవు ఒకే శరంతో అతడి మూడు పురాలను నీవు భేదించినప్పుడే ఆనాడే వధింపబడతాడని గణనాథుడు అతడికి ఆశీర్వదించాడు. అందువల్ల నీవు ఆ విఘ్నహరుని ప్రసన్నుని చేసుకుని మరలా ప్రయత్నించు. విజయం నీకు అవశ్యం సిద్ధించగలదు. అప్పుడు ఆ మాటలతో తన అంతరంగానికి స్వాంతన కలుగగా శంకరుడు తనకు లోగడ గణేశుని చేత ఉపదిష్టములైన ఏకాక్షరి, షడక్షరి గణేశ మంత్రాలు గుర్తుకు వచ్చాయని, ఆ మంత్రానుష్ఠానం సర్వసంకష్టాల నుంచి విముక్తిని ప్రసాదిస్తుందన్న విషయం నారద మహర్షితో చెప్పి ఆ ప్రకారంగా తపస్సు చేయటానికి ఉద్యుక్తుడై దండకారణ్యమే అందుకు తగిన స్థలమని భావించి వెంటనే అక్కడకు చేరుకున్నాడు. పద్మాసనంలో కూర్చుని ఇంద్రియములన్నింటినీ వశపరుచుకొని ఏకాగ్రతతో నిశ్చల ధ్యాన తత్పరుడై నూరు సంవత్సరాల కాలం ఘోర తపస్సు ఆచరించాడు. అలా చిరకాలం మహోగ్ర తపస్సును ఆచరించిన పరమశివుని ఎదుట మరో శివుడా అన్న భ్రాంతి కలిగేలా గణేశుడు తన దివ్య దర్శనాన్ని ప్రసాదించాడు. ఐదు ముఖాలతోనూ పది బాహువులతో శిరస్సున చంద్రకళను ధరించి మెడలో పుర్రెలమాల, సర్పాలంకారాలతో, కిరీట కుండలాలతో, సూర్యచంద్రుల కాంతిని తలదన్నేటువంటి దివ్య కాంతితో విరజిమ్మే ఆయుధాలు ధరించి మహా తేజస్సుతో మహోగ్రరూపుడై సాక్షాత్కరించాడు. ఈ హఠాత్ సంఘటనకు విభ్రమ చెందిన శంకరుడు, ఇది కలయా, నిజమా, లేక ఇతడు మరో శంకరుడా? అయితే ఈయనకు ఐదు శిరస్సులెలా సంభవించాయి? నేను తపస్సు చేస్తున్నదెవరి కోసమో అట్టి ఆ విఘ్నేశుడితడు కాదు కదా? అనుకుంటూ తర్కించుకుంటుండగా సర్వజ్ఞుడైన ఆ గజాననుడిలా అన్నాడు. ఓ శంకరా, నీ హృదయ కమలంలో ఎవరిని నీవు అనన్య చిత్తంతో ధ్యానిస్తున్నావు? అట్టి గజాననుడను నేనే. నా అనుగ్రహంతో తప్ప నా స్వస్వరూపాన్ని బ్రహ్మాదులు సైతం గుర్తించలేరు. అంతెందుకు, వేదాలు, వేద శిరస్సులు కూడా నా స్వరూపాన్ని వివరించలేక మౌనమే వహించాయి. ఇక మానవుల సంగతి గురించి వేరే చెప్పాలా? ఓ శంకరా, ఈ సకల జగత్తుకు ఇంకా వీటికాపల గల అనేక కోట్ల బ్రహ్మాండాలకు సృష్టి స్థితిలయ కారకుడను నేనే సుమా. సమస్త జగత్తులకు నేనే ప్రభువును. ఓ మహాదేవా, నీ మనోభీష్టాన్ని అది ఎటువంటిదైనా సరే అనుగ్రహిస్తాను. నీకేం వరాలు కావాలో కోరుకో. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని నారదాగమనం, గణేశ దర్శనం అనే నలభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.